మోక్షద ఏకాదశి వ్రతకథ. చాలా కాలం క్రితం గోకులం అనే నగరాన్ని వైకానసు అనే రాజు పరిపాలించాడు. ఆ రాజు రాజ్యంలో 4 వేదాల గురించి బాగా తెలిసిన బ్రాహ్మణులు ఉండేవారని నమ్ముతారు. ఆ రాజు తన పౌరుల పట్ల చాలా దయతో వారిని కొడుకుల్లా చూసుకునేవాడు. ఒకసారి రాత్రి రాజుకు ఒక కల వచ్చినది. అందులో తన తండ్రి నరకంలో ఉన్నట్లు రాజు చూశాడు. అది చూసి రాజు చాలా ఆశ్చర్యపోయాడు. తెల్లవారుజామున రాజు తన పండిత బ్రాహ్మణులతో వెళ్లి తన కల గురించి చెప్పాడు. రాజు తన తండ్రి నరక యాతన అనుభవించడం చూసి బ్రాహ్మణులతో ఇలా అన్నాడు. ఓ కుమారా, నేను నరకంలో ఉన్నాను. నన్ను ఇక్కడ నుండి విడిపించు. మా నాన్నగారి మాట విన్నప్పుడు నుంచి నాకు చాలా బాధగా ఉంది. నా మనసు కూడా కలత చెందింది. ఆ కల నుండి ఈ రాజ్యంలో కొడుకు, స్త్రీ, ఏనుగు, గుర్రాలు, డబ్బు మొదలైన వాటిలో ఎక్కడా సుఖం లేదు. నేనేం చేయాలో దయచేసి నాకు చెప్పండి. రాజు వారందరితో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ దేవతలారా, ఈ దుఃఖం వల్ల నా శరీరం అంతా లోపల నుండి మండుతోంది. తపస్సు, ఉపవాసం, దాన ధర్మాలు మొదలైన వాటి ద్వారా నా తండ్రికి మోక్షం లభించేలా ఏదైనా పరిష్కారం చెప్పండి అని వేడుకున్నాడు. తల్లిదండ్రులను కాపాడలేని ఇలాంటి కొడుకుల జీవితం అర్ధరహితమని రాజు అన్నాడు. చంద్రుడు ప్రపంచం మొత్తాన్ని ప్రకాశవంతం చేసినట్లే తన తల్లిదండ్రులను రక్షించగలిగిన ఒక ఉత్తమ కుమారుడు వేల మంది తెలివి తక్కువ కొడుకుల కంటే గొప్పవాడు. బ్రాహ్మణులు రాజుతో, ఓ గౌరవనీయుడా, ఇక్కడికి సమీపంలోనే భూత వర్తమాన భవిష్యత్తు తెలిసిన పర్వత ఋషి ఆశ్రమం ఉంది. మీ సమస్యను పరిష్కరించడంలో అతను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. బ్రాహ్మణుల ఆజ్ఞ మేరకు రాజు ఆ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమంలో ఎందరో ఋషులు తపస్సు చేస్తూ ఉంటారు. పర్వత ఋషి కూడా అదే స్థలంలో కూర్చున్నాడు. రాజు పర్వత ఋషికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఋషి యోగక్షేమాలు రాజును అడిగాడు. దానికి రాజు స్పందిస్తూ, నీ దయవల్ల రాజ్యంలో అంతా సవ్యంగా సాగుతోంది. కానీ కొంతకాలంగా నా మనసులో అశాంతి కలుగుతుంది. రాజు ఇలా చెప్పిన తర్వాత పర్వతముని కళ్ళు మూసుకొని గతం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. కొంత సమయం తర్వాత పర్వత ఋషి ఇలా అన్నాడు. ఓ రాజా, నా యోగశక్తి సహాయంతో మీ నాన్నగారు చేసిన కర్మల గురించి తెలుసుకున్నాను. తను పూర్వజన్మలో మోహంతో ఋతువుని ఒక భార్యకు ఇచ్చాడు. కానీ తన కోడలు పట్టుబట్టి ఋతువును ఆమె కోరినప్పుడు కూడా ఇవ్వలేదు. అతడు చేసిన ఈ పాపం వల్లనే అతడు నరకానికి వెళ్ళవలసి వచ్చింది. పర్వతముని ఇలా చెప్పగా రాజు పరిష్కారం చెప్పమని అడిగాడు. అప్పుడు మహర్షి ఇలా అన్నాడు. ఓ రాజా, మీ తండ్రిని నరకం నుండి విముక్తి చేయడానికి మీరు మార్గశీర్ష ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. ఈ ఏకాదశి వ్రతం ప్రభావంతో మీ తండ్రికి నరక విముక్తి లభిస్తుంది. పర్వతముని సలహా మేరకు రాజు తన రాజభవనానికి వచ్చి అతని సలహా ప్రకారం అతను తన కుటుంబ సభ్యులతో కలిసి మోక్షద ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తన పుణ్యాలన్నింటినీ తన తండ్రికి అంకితం చేశాడు. ఈ మోక్షద ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన అతని తండ్రి మోక్షాన్ని పొందాడు. మరియు స్వర్గానికి వెళుతున్నప్పుడు అతను తన కుమారునితో ఇలా అన్నాడు, ఓ కుమారా, నీకు శుభం కలుగుగాక. ఇలా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు.